ఆఫీస్ మొత్తం కూడా బయటికి వెళ్ళాలండి.
సన్నేనా
ఏ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా విభాగంలో బహుమతి దాటైనటువంటి
స్వామి ఇప్పుడే పడుకోక స్వామి నువ్వు. ఓ సల్మానం ఉందుండు అన్నా, అన్నా సల్మానం ఉందుండు, సల్మానం ఉంది, సల్మానం ఉంది ఉండు.
సెలవు తీసుకురావాలి, సెలవు తీసుకురావాలి.
సన్నన్న జాగ్రత్త జాగ్రత్త.
కానీ ఇది ఏమైనా యజమాని చెప్పండి. DMK ఒక యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు బత్తుల కాసిరెడ్డి గారు. బత్తుల కాసిరెడ్డి గారు.
ఓకే అన్న అటులాక స్టాండ్ ఉన్నాడు, అటులాకు.
కాశీరావు గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద రెండవ దిశగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాశీరావు గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! జిల్లా కేకలు. ఆహా!
రే
ఆహా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కాశీరావు గారు సింగరపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కొనగల హరినాథ్ రెడ్డి గారు వస్తున్నారు. రెడీగా వచ్చి కాడి కట్టాలండి. హరినాథ్ రెడ్డి గారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. లైన్ తీసుకోవాలి, చివర చివర లైన్ తీసుకోవాలి.
ఆడ గొడవ ఉంది, దానికి గొడవ ఉంది.
ఆహా!
కేక క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, చేతులు దెబ్బరాదు. క్రమశిక్షణ పాటించాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కాశీరావు గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా! ఆ తదుపరి రావాలండి. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు ముస్లిం సంజామల మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. రెడీగా చికాడి కట్టాలి. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు ముస్లిం వారు రెడీగా చికాడి కట్టాలి.
నాకు పూర్వం
ఆహా
ఫుల్.
కేకా
దానికి యాభై యాభై మూడు ఎంత ఎక్కింది.
చేత దెబ్బరాదండి వెంకరెడ్డి గారు. లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
రే ఎవరు అరవకండి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాశీరావు గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు రెండవ జతగా. ఆహా ఆహా ఆహా. అబ్బో! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కాశీరావు గారు సింగరపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా
నాన్న ఎన్నికి రాను కొంచెం
ఆహా కేకా.
అన్నా.
రావాలండి. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు వస్తున్నారు, రెడీగా చికాడి కట్టాలి. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు వస్తున్నారు. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు వస్తున్నారు, రెడీగా చికాడి కట్టాలి. ఆహా లైన్ పూర్తిగా తెచ్చి కావాలి, పూర్తిగా తెచ్చి కావాలి.
లైవ్ కాల్ చెక్ చేశారు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాశీరావు గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎమ్మెల్యే ఎంత
ఆహా కేక అన్న, మీరు గీతకు తాడు దగ్గర లోపలికి వస్తున్నారు చూడండి కమిటీ వాళ్ళు. దూరంగా ఉన్నారు ఇటు సైడు.
బాగానే వచ్చింది.
కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు నిస్సవారు రెడీగా చికాడి కట్టాలి.
పట్టుకో, లైవ్ పేరు చెప్పిస్తా పోయి. లైవ్ పేరు చెప్పమంటా.
ఏడవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు రావాలి, బయలుదేరి రావాలండి మీ జత ఆలస్యం చేయరాదు, రావాలి.
లైవ్స్ ప్రతి ఒక్కరు హాయ్ అన్న. లైవ్ కూడా ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే రేపు కూడా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఇక్కడ. రేపు సీనియర్స్ విభాగం అన్న ఇక్కడ జేసీ అగ్రహారం. రేపు ఇక్కడ సీనియర్స్ విభాగం అన్న. రేపు సీనియర్స్ విభాగానికి మొత్తం ఎనిమిది బహుమతులు అన్న. అర్థం కాదు. DMK Ongole బుల్స్ అన్న.
ఆహా కేక ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
యో పెద్ద
కాశీరావు గారు సింగరపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలి కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు నృసింహారు రెడీగా కాడిగట్టాలి. కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు నృసింహారు. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు ఉన్నది.
వెంకటేశ్వర ఆయన బాగున్నారన్నా?
ఆహా వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
వెంకటేశ్వర తిన్నా
ఆహా రావాలని కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు నృసింహారు, కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు నృత్యం రావాలి. ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బ రాదు, కర్ర తప్పడం రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా
ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రావాలండి కొణిదెల హరినాథ్ రెడ్డి గారు. సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు ఉన్నది. కొణిదెల హరినాథ్ రెడ్డి గారు D N R bulls D M K bulls live కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. D M K Ongole bulls YouTube channel కట్టాలండి. హరినాథ్ రెడ్డి గారు రెడీగా కట్టాలి. ఆహా! ఆ తదుపరి జతగా కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు వారు రెడీగా ఉండాలి. నాలుగో జతగా కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు. ఆహా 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 ఆహా!
రే పక్కారండి, ఎందుకు కట్టడం
కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి ఒకే ఒక్క నిమిషము. కర్ర
అన్న? డ్రా లిస్ట్ వీడియో పెట్టాను చూడండి అన్న. వెంకటేష్ అన్న డ్రా లిస్ట్ వీడియో పెట్టానన్న.
పదవ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై,
వెంకటేష్ అన్న ఓకేనా?
పది పది
ఈ జతల పేరు నాకు క్లారిటీ తెలియదన్న, అందుకు వీడియో పెట్టాను వీడియో పెట్టాను చెప్తున్నా. ఈ జతల వీడియో నాకు క్లారిటీ తెలియదన్నా, అందుకు వీడియో పెట్టాను చెప్పిన. సమయం పూర్తయినదన్నా. మనకి ఓనర్ల పేరు సరిగ్గా వెంకటేష్ అన్న ఓకేనా?
ఆ కుర్చీ బ్యాగ్ ముందు
హలో హలో మైక్ రాలా.
ఏం కాదు, నోటితో చెప్పు, నోటితో చెప్పులే, నోటితో చెప్పు.
రెండో జతగా కాశీరావు గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడు ఇంచులు, అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండో రౌండ్లో ఇరవై ఎనిమిది అడుగుల ఏడు ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడు మరణ.